గుడుంబ రహిత జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా జిల్లా పోలీసులు గుడుంబ బాధితులకు పోలీస్ శాఖ చేయూత, ఉపాధి కల్పనపై తోపుడు బండ్లు, కుట్టు మిషన్ల పంపిణీ చేసిన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్. ప్రాణాంతక సారాయి తాగి సంసారాలు కూల్చుకోవద్దని, గుడుంబ తాగడంతో ఆరోగ్యం పాడై చనిపోవడంతో వారి కుటుంబాలు వీధుల పాలవుతున్నాయని, ప్రజలంతా ఇప్పటికైనా మేల్కొని గుడుంబ నిర్మూలనలో భాగస్వాములు కావాలని మహబూబాబాద్ జిల్లా ఎస్పీ పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా పోలీస్ శాఖ చేయూతగా ఉపాధి కల్పనకై తోపుడు బండ్లు, కుట్టు మిషన్లు పంపిణీ చేసిన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గ్రామాల్లో మూఢ నమ్మకాలను నమ్మి మోసపోవద్దని, మంత్రాలు, గంజాయి, గుట్కా, గుడుంబ మహమ్మారి వల్ల జరిగే నష్టాలపై ప్రొజెక్టర్ ద్వారా వీడియో చూపించారు. దాదాపు 200 మంది పునరావాస మహిళలకు చీరలను ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ చేతుల మీదుగా అందజేశారు.
లో ఇటువంటి ఇష్యూ జరిగితే మీరు ఇమీడియట్లీ she teams వాళ్ళకి అప్రోచ్ చేయండి, లేకపోతే డయల్ 100 చేయండి. పోలీస్ వాళ్ళకి మీరు అప్పచెప్తే they will 100% respond. And అటువంటి ఏం ఇష్యూస్ ఉంటే మీరు ఇమీడియట్లీ ఫ్రీలీ మాట్లాడాలి. ఇది కాకుండా ఇప్పుడు ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ గురించి కూడా ఒక టాపిక్ ఉంది. మీకు ఒకవేళ అది పోలీస్ పని నచ్చితే మీరు దాని మీద కూడా కొన్ని పెయింటింగ్స్ చేయొచ్చు. So overall, <clears throat> the important objective of today's program is to create some awareness and to motivate the people who are sitting here. మీరు అందరూ మంచిగా చదవండి, మంచిగా ఆడండి. ఇప్పుడు మీకు ఎడ్యుకేషన్ పరంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. స్టేట్ గవర్నమెంట్ కూడా చాలా మంచి మంచి మన దగ్గర స్కూల్స్ ఉన్నాయి. ఈ స్టేట్ గవర్నమెంట్ ఫండింగ్తో పాటు.